హలో, నమస్తే, welcome to my channel. ఇప్పుడు నేను పూల మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ అండి. ఇది మనకు ఎండాకాలంలో బాగా ఉపయోగపడుతుంది. వేసవి కాలంలో మనకు దాహం వేస్తే ఏ విధంగా మనం నీళ్లు తాగుతామో ఆ విధంగా మొక్కలకు కూడా మనము ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. రోజు ఏదో ఒకటి, రోజు కాకపోయినా కానీ 2 రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలి. ఆ విధంగా నేను ఒక మంచి ఫర్టిలైజర్ తయారు చేశాను. అది ఏంటంటే క్యారెట్ అండి. మనం కూరగాయల్లో తెచ్చుకుంటాం, ఒక్కోసారి క్యారెట్లు మిగిలిపోతాయి, పాడైపోతుంటాయి. కాబట్టి ఈ క్యారెట్లు మనం ఇట్లా ఈ విధంగా జ్యూస్ చేసి చక్రాల్లాగా తరిగేసి ఈ విధంగా ఒక జ్యూస్ చేసి నేను ఒక పావు కిలో పావు లీటర్ మైన తీసుకున్నానండి. ఇదొకటి. ఇంకొకటి బీట్రూట్ కూడా వడలిపోతుంటాయి మనకి ఎక్కువ శాతం. ఆ వడలిపోయిన బీట్రూట్ను తీసుకుని మనము చెక్కు తీయకుండానే మొదట చివర కట్ చేసేసి మనము సన్న సన్న పీసెస్ చేసుకుని మిక్సీ పట్టామంటే ఇది ఒక జ్యూస్ లాగా తయారవుతుంది. ఇంకొకటండి, ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో మామూలుగా ఉల్లిపాయ పొట్టు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పైనాపిల్ వాడాను కాబట్టి పైనాపిల్ వేశాను. ఇదే విధంగా ఇదొకటి ఫర్టిలైజరు. ఇది నిమ్మ తొనలండి. మనం నిమ్మకాయలు వాడిన తర్వాత నిమ్మ తొనలండి. ఇవి కూడా మనం నిమ్మకాయ రసం తీసుకున్నాక మిగిలిపోయినవన్నీ కాసేపు ఒక పావు గంట సేపు ఉడకనిచ్చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ నీళ్లు కూడా మనము యూస్ చేస్తున్నాం. ఇవి ఈ 4 ఐటమ్స్ అండి. అంటే ఉల్లిపాయ పొట్టు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిల్లో ఏంటంటే వీటిల్లో మనకు కావాల్సినంత కాల్షియం ఉంటుంది, పొటాషియం, మెగ్నీషియం, జింక్, ఐరన్ అన్నీ కనుక ఉంటాయండి. మొక్కలు ఎసిడిక్ ఆయిల్ని ఇష్టపడతాయి కాబట్టి, ఎసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయి కాబట్టి మనము ఈ విధంగా మనము తయారు చేసుకోవాలి. సమ్మర్లో మనకు వేడి నుంచి మొక్కల్ని ఎంత మనము నీళ్లు పోస్తున్నా, 2 పూట్ల నీళ్లు పోస్తున్నా కానీ మొక్కలు వాడిపోయినట్టు డల్గా అనిపిస్తాయి. ఆ మొక్కలు డల్గా ఉండకుండా వాటికి సరైన ఎనర్జీని ఇవ్వగలిగితే మనం మొక్కల్ని సంరక్షితంగా పెంచవచ్చు. కాబట్టి ఈ విధంగా నేను తయారు చేశానండి. ఇవి నేను దాదాపు అంతా ఒక పావు లీటర్ మైన తయారు చేసుకున్నాను.
బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం ఒక లీటర్ పైనే తయారు చేశాను. ఇవన్నీ కలిపి మొత్తం ఒక 2 బకెట్లు కలిపి ఒక 10 లీటర్స్ ఉంటాయండి వాటర్. వీటిల్లో ఎన్ని ఇట్లా కలిపేస్తానండి. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేయాలి. ఇవి నిమ్మకాయ నీళ్ళండి. అట్లాగే పైనాపిల్ ప్లస్ బియ్యం కడిగిన నీళ్ళు. అన్నిట్లలో పొటాషియం, ఐరన్, మనకు కావాల్సినంత కాల్షియం, అన్ని మొక్కలకు అవసరమైనవన్నీ పోషకాలు ఇందులో ఉంటాయండి. ఇవి మినరల్స్ ఎక్కువ ఉండటం మూలాన మొక్కలు, వీటిల్లో మినరల్స్ ఎక్కువ ఉండటం మూలాన మొక్కలు బాగా మనకు పూలను బాగా ఇస్తాయి. అది కాకుండా ఈ పూలు గులాబీ పూలకు, మందార పూలకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయండి ఇవి. మనకు మొక్కలు ఎక్కువగా ఉన్నాయి, మనకు అన్ని పూల మొక్కలు ఎక్కువగా ఉన్నాయన్నప్పుడు ఇంకా కొంచెం మోతాదు ఎక్కువ తీసుకోవాలండి. ప్రతిదీ క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఈ పైనాపిల్ కానీ, ఉల్లిపాయ పొట్టు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ అన్నీ మనం కొంచెం మోతాదు ఎక్కువ తీసుకుంటే, అదేవిధంగా మోతాదు ఎక్కువ తీసుకుని మనము యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మొత్తం నేను 10 లీటర్ల పైనే ఉంటుందండి అన్నీ కలిపితే. మొత్తం ఒక 15 లీటర్ల దాకా అయినాయి. ఈ నీళ్లు మనము మరి పలుచగా కాకుండా మరి చిక్కగా కాకుండా కలుపుకున్నామంటే మొక్కలకి చాలా ఎక్కువ బాగా ఉంటుందండి. దీన్ని మనం వడగట్టుకొని స్ప్రే రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మనము మొక్కలకి మంచి ఫర్టిలైజర్ తయారు చేసామండి.